హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి, చూసారా, మంచి హార్వెస్ట్తో మేము ముందుకు వచ్చానండి. ఇది మామిడి అల్లం అండి. ఇది మనకైతే ఇక్కడ సరిగ్గా దొరకదు, మరి ఏజెన్సీ ప్రాంతాల్లో బాగా దొరుకుతుంది. నేను మరి పోయినసారి పెట్టాను, బాగా వచ్చింది. మళ్ళీ దాన్ని రిటర్న్ పెట్టేశానండి. వచ్చేస్తే మరి నాకు చాలా బాగా ఈ సంవత్సరం అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. కింద కుండీల్లో కూడా పెట్టాను నేను. మొత్తం చూసారా ఎంత బాగా పెరిగిందో. మరి వ్యవసాయస్తుల భూమిలోని పండిస్తారు చూడండి, ఆ టైప్లో నిజంగా పెడితే నేను చాలా బాగా వస్తుంది ఇది. నార్మల్ అల్లానికంటే కూడానండి ఇది బాగా ఎక్కువగా పెరుగుతుందండి. నార్మల్ అల్లం ఇంతలా పెరగదు, ఈ మామిడి అల్లం బాగా పెరుగుతుంది. దీని స్మెల్ కూడానండి మామిడికాయ స్మెల్ వస్తుంది. ఇది పచ్చళ్ళలోకి నార్మల్గా అన్నిటిలో కూడా మనం నార్మల్ అల్లం వాడుకున్నట్టు వాడుకోవచ్చండి. చూసారా ఎంత పెద్ద పలుకులు వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయండి మాకైతేని. చూసారు కదా, ఇదిగో మొత్తం అంతా మేము హార్వెస్ట్ చేసేసాం. కొన్ని కుండీల్లోని కింద అన్ని పెట్టినవన్నీ హార్వెస్ట్ చేసామన్నమాట. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మరి చూసి మీరు కూడా ఆనందిస్తారనేసి నేను ఈ వీడియో తీశాను. సరేనా, చూసి ఆనందించండి. ఉంటాను, బాయ్ అండి.